శాస్త్రి నేను ప్రతి వ్యక్తికి అభివృద్ధి ఉంటుంది అభివృద్ధి చెందాలంటే విద్య వైద్యం ఇవి ఉండాలి అయితే ఇటీవల కాలంలో వీటి మీద ఫోకస్ తగ్గిపోయి కులం మతం మీద ఫోకస్ ఎక్కువైపోయింది అందులోనూ ముస్లింస్ క్రిస్టియన్స్ ని టార్గెట్ చేస్తూ ముందుకు సాగుతున్నారా అనేటువంటి విషయం ఇప్పుడు ఎక్కువగా చర్చ జరుగుతుంది అలాగే సనాతన ధర్మం గురించి చెప్తూ సనాతన ధర్మానికి ఏదో ఇబ్బంది వచ్చింది అనేటువంటి మాట కూడా కనిపిస్తుంది ఈ నేపథ్యంలో ఇటీవల ఏదైతే సమైక్యవాదం సంబంధించి సేవ చేస్తూ అలాగే సామాజిక సేవ చేస్తూ ఉండేటువంటి సమీర్ హుసేని ఉన్నారు ఇటీవల ఆయన గౌరవ డాక్టరేట్ కూడా వచ్చింది మరి వారితో మాట్లాడదాం పరిస్థితులు ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి నిజంగా అటువంటి పరిస్థితి ఉందా తెలుసుకుందాం సమీర్ హుసేని గారు ఇటీవల చూస్తూ ఉన్నారు కదా సో ముస్లింస్ ఇప్పుడు ఏ యూట్యూబ్ ఛానల్ చూసినప్పుడు ఎక్కువగా మనకు సనాతన ధర్మం ముస్లింస్ క్రిస్టియన్స్ ఈ పదాలు ఈ మాటలే ఎక్కువ కనబడుతున్నాయి సో ఎందుకు ఈ విధంగా ఉంది పరిస్థితి అలాగే ముస్లింస్కి లేదా క్రిస్టియన్స్కి ఏమైనా ఇబ్బంది లేదంటే వీళ్ళ వల్ల వాళ్ళకి ఇబ్బందా ఎందుకు ఇట్లా జరుగుతోంది కారణం ఏంటి ఎందుకు ఆరోపణలు గుర్తిస్తూ ఉన్నదో ఎక్కువ ఈ విధంగా ప్రేక్షకులకు నమస్కారం అందరికి అస్లాం సనాతన ధర్మం అనేది చాలా మంచి ధర్మం అండి సనాతనం సనాతనం దాంట్లోనే తీయదనం ఉంది సనాతనం అనే శబ్దంలోనే తీయదనం ఉంది అయితే కొంతమంది కాకరకాయల మొహాలు వేసుకొని కాకరకాయల కన్నా చేదుగా సనాతన ధర్మాన్ని ప్రశ్న ప్రయత్నం చేస్తున్నారు ఎవరైతే సనాతన ధర్మాన్ని మేము సంరక్షిస్తాము సనాతన ధర్మం కోసం మేము ఏదో చించి కుట్లు వేసేస్తున్నామని చెప్పే ఈ రాధా మనోహర్ గారు అండి ఇంకా కొంతమంది అడ్డమైన సుంఠాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సనాతన ధర్మంలో ఉన్న తీయదనాన్ని చేదు చేసేసి సనాతన ధర్మాన్ని ప్రశ్న పట్టించే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు వచ్చి ఇస్లాం ధర్మానికో క్రిస్టియానిటీకో వాళ్ళు తిట్టేస్తే ఇస్లాం ధర్మం నాశనం అయిపోదు అదే విధంగా క్రిస్టియానిటీ నాశనం అయిపోదు కానీ సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఇతర ధర్మాలను ఎవరైతే తిడుతున్నారో వాళ్ళు పట్టిపోతారు ఇప్పుడు మాట్లాడితే ముస్లింల గురించి ఇస్లాం గురించి మాట్లాడతారు క్రిస్టియానిటీ గురించి మాట్లాడతారు ఏదైతే ఇస్లాం ధర్మం కానివ్వండి క్రిస్టియానిటీ కానివ్వండి ఎప్పుడు వచ్చినాయి కొన్ని వందల సంవత్సరాల ముందు వచ్చిన ధర్మాలేవి కొన్ని దీనికన్నా పురాతనమైన ధర్మం హిందూ ధర్మం పద్నాలుగు వందల యాభై సంవత్సరాల ముందర వచ్చింది ఇస్లాం ధర్మం రెండు వేల ఐదు వందల మూడు వేల సంవత్సరాల ముందు వచ్చింది క్రిస్టియానిటీ దీనికన్నా ముందు హిందూ ధర్మం ఉంది అకార్డింగ్ టు హురాన్ హురాన్ ఏదైతే దైవ గ్రంథం ఖురాన్ వచ్చిందో ఖురాన్ ప్రకారము మొదటి జంట ఆదం హవ ఆదమ్ అండ్ వాళ్ళ తర్వాత ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు ఈ సృష్టి మీద వచ్చినారు ఈ సృష్టి మీద వచ్చిన ప్రవక్తల్లో కొంతమంది ప్రవక్తల పేర్లు హురాన్ పొందపరిచి ఉన్నారు మిగతా ప్రవక్తల పేర్లు ఏదైతే లేవో ఆ ప్రవక్తల్లో శ్రీకృష్ణుడు ఒక ప్రవక్త ఉండొచ్చు మహావిష్ణువు ఒక ప్రవక్త ఉండొచ్చు శ్రీరామచంద్రుడు ఒక ప్రవక్త ఉండొచ్చు అదేవిధంగా పరమశివుడు ఒక ప్రవక్త ఉండొచ్చు వీళ్ళు ఏంటంటే సృష్టి అనేది సృష్టికర్త ఎవరైతే ఉన్నాడో అతను శూన్యంలో ఉన్నాడు హిందూ ధర్మంలో ఏం చెప్తారు ఏకాదైవ ఆరాధన చేయడంటారు ఎవరైతే ఈ సృష్టికర్త ఉన్నాడో అతను శూన్యంలో ఉంటాడంటారు అతను కళ్ళకు కనబడడు ప్రతి దగ్గర ఉంటాడని చెప్తారు అయితే వీళ్ళేందంటే వీళ్ళేదో పెద్ద స్వాముల్లాగా లాగా వీళ్ళేదో పెద్ద సంస్కరణ కర్తల్లాగా లాగా వీళ్ళే పెద్ద హిందూ ఉదారకుల లాగా క్రియేట్ చేసుకోవడానికి చేసుకుంటూ కొన్ని యూట్యూబ్ ఛానళ్లకు డబ్బులు సంపాదించి ఏటీఎం స్వాముల్లాగా ఉండాలి వాళ్ళు పెట్టిన ప్రతి వాళ్ళ స్కానర్ పెట్టుంటారు చూడండి సనాతన ధర్మాన్ని రక్షించడానికి మేము పాటు పడుతున్నాము మీరందరూ కూడా ఇక్కడ స్కానర్ పెట్టున్నాము మీ సహకారం యూట్యూబ్ ఛానల్ రూపంలో సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఇతర మతాలను తింటు వాళ్ళు భిక్ష పెట్టుకొని పనిచేసే భిక్ష వాళ్ళ వాళ్ళ నుంచి మేము ఏమనుకోం వాళ్ళు మాకు తిట్టిన మా ఇస్లాం ధర్మం గురించి ఏం మాట్లాడట కృష్ణ గురించి ఏం మాట్లాడినా కానీ మేము పట్టించుకోము ఎందుకంటే అయితే ఏదైతే వీళ్ళ వీడియోలు విని కొంతమంది యువతలు పక్క తరవ పెడుతున్నారో వాళ్లకు మీ ఛానల్ ద్వారా నేను కొన్ని వాస్తవాలు తెలియజేయాలనుకుంటున్నాను భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నాలుగు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినారు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు భారతదేశం అఖండ భారతదేశం ఉండేది అప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వండి శివాజీ కానివ్వండి టిప్పు సుల్తాన్ కానివ్వండి అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్న చాలా మంది ఆలిములు కానివ్వండి చాలా మంది పండితులు కానివ్వండి అన్ని కులాలకు చెందిన వ్యక్తులు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో మన దేశాన్ని మనం విముక్తి చేసుకోవాలా మన భారతదేశాన్ని మేము పరిపాలించుకోవాలని చెప్పి పోరాటాలు చేశారు మహాత్మా గాంధీ కానివ్వండి మొహమ్మద్ అలీ జిన్నా కానివ్వండి నెహ్రూ కానివ్వండి సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి విధంగా చాలా మంది పోరాటాలు చేశారు ఈ పోరాటాలు చేసిన వాళ్ళు చాలా మంది అమరులైన ఈ రోజు ఇండియా గేట్ దగ్గర ఏదైతే స్థూపం ఉందో భారత స్వాతంత్ర పోరాటంలో అమలు అయిన దాని మీద రాసి ఉంటారు దాంట్లో అరవై వేల చిల్లర ఇంత మంది ప్రాణ త్యాగాలు చేసుకున్న తర్వాత దేశానికి స్వాతంత్రం వచ్చింది భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తేదీ స్వాతంత్రం ఇచ్చేస్తామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత ఎవరు భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి కావాలనేది ఒక డిస్కషన్ జరిగింది ఆ డిస్కషన్ జరిగినప్పుడు నెహ్రూ అయితే బాగుంటది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున్న కాంగ్రెస్ ఏదైతే ఉండిందో వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఆ డిస్కషన్ ను నెహ్రూ ఉంటే బాగుంటుంది అని చెప్పారు మొహమ్మద్ అలీ జిన్నా కూడా నేను మొదటి ప్రధానమంత్రి అవుతానంటే అతనికి చాలా తక్కువ మంది అతని వైపు మొగ్గు చూపించినారు అప్పుడు మొహమ్మద్ అలీ జిన్నా బ్రిటిష్ వాళ్ళకు కుట్ర పని ఈ భారతదేశం గానీ అఖండ భారతదేశం కొనసాగితే ఇక్కడ ఉన్న ప్రజల్లో ఉన్న ఆత్మాభిమానం ఆత్మవిశ్వాసం అదేవిధంగా ఈ అందరి సోదర భావంతో రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచ దేశాలకు శాసించే స్థాయికి వస్తుంది అని బ్రిటీష్ వాళ్ళు భావించి ఉండినారు ఆ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే మహమ్మద్ అలీ జీతో కలిసి ఈ అఖండ భారతదేశానికి ముక్కలు చేశారు రెండు ముక్కల్లాగా చేసేసి ఎవరైతే ఇస్లామిక్ కంట్రీ కావాలా ముస్లిం అందరూ కూడా మేము ఒక దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పి మాకు పాకిస్తాన్ ఇవ్వండి అని చెప్పి చెప్పిన తర్వాత ఎవరైతే పాకిస్తాన్ ని కోరుకుంటున్నారో అటువంటి ముస్లింలు పాకిస్తాన్ ని వెళ్ళిపోండి ఎవరైతే లౌకికవాద దేశమైన భారతదేశంలో ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు భారతదేశంలో ఉండొచ్చు అని చెప్పినారు ఆ రోజు భారతదేశంలో ఉన్న ముస్లిం దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి వాళ్ళు పాకిస్తాన్ కి అయినా వెళ్ళిపోవచ్చు లేదా భారతదేశంలో అయినా ఉండొచ్చు కానీ ఎవరైతే ఈ మతోన్మాదులు ఉన్నారో వీళ్ళ కోసం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు నేపాల్ శ్రీలంక డిక్లేర్ చేస్తుంటే ఈ ఈ మతలు కూడా అక్కడికి వెళ్ళిపోయేవాడు మీలాంటి సెక్యులర్ వాదులు ఇక్కడికి మిగిలిపోయేవాడు ఈ రోజు మాట్లాడితే తుర్క నా ఈ దేశం వదిలి వెళ్ళిపోండి తుర్క నా పాకిస్తాన్ పాకిస్తాన్కి వెళ్ళిపోండి తుర్క నా కొడుకులారా మీరు అది తుర్క నా కొడుకులు మీరు మేము కొడుకులమే కానీ ఈ దేశంలో పుట్టినాము ఈ దేశాన్ని తల్లిలాగా భావించినాం ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిలో పెరిగినాం చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం ఇటువంటి దేశాన్ని వదిలి మీరు మాకు దుంగ నా పడుకుల మేము మీరు ఏం చెప్పినా సహిస్తాము కానీ భారతదేశాన్ని వదిలి ముస్లింలు బయటికి వెళ్ళిపోవాలని ఏ ఎదురకు చెప్పినా కానీ వాళ్ళే మేము క్షమించం ఎందుకంటే ఈ దేశానికి మేము మా తల్లిదండ్రుల ఎక్కువ మేము ప్రేమిస్తాము ఎక్కడైనా ఈ దేశంలో ఏ పొలాలైనా అంత గు మా శరీరాలకు సంబంధించిన సువాసన వస్తుంది ఎవరైతే ఈ మతోదులు ఇస్లాం ధర్మాన్ని ముస్లింలు రెచ్చగొట్టుతూ ఈ దేశం వదిలి వెళ్ళిపోమంటున్నారో అటువంటి సత్యపోతే ఈ మట్టిలో కలిపేస్తారు మీరు సత్యపోతే కాల్చి బూడిద చేసి తాను పారేస్తారు మీరు కూడా ఈ దేశం గురించి ఈ దేశంలో ఉన్న ముస్లింల గురించి మాట్లాడుకుంటే నిజంగా మాకు సిగ్గేస్తుంది ఈ దేశం అనేది మాది ఈ దేశం కోసం బ్రతుకుతున్నాం మా ఈమాలు సగం ఈమానం ఈమానం ఈ దేశాన్ని ప్రేమించడం ఇటువంటి దేశంలో అందరు కలిసి జీవిస్తుంటే ఏదో లబ్ధి పొందడానికి లేదా వితరులను ఇబ్బంది పెట్టడానికి రకరకాలుగా మా కులాన్ని తింటున్నారు వాడు రాధా మనోహర్ దాస్ చెప్పాడు వాడు బేవడు వాడు హిందూ ధర్మంలో చాలా మంది ఉన్నారు శ్రీది చిన్నజే స్వామి ఉన్నారు అదేవిధంగా చాలా పెద్ద పండితులు ఉన్నారు ఏ రోజున వాళ్ళు వేద ధర్మాలను కించపరిచినట్టు చూడండి మీరు ఆయన చాగండి ఆయన పేరు చాగండి కోటేశ్వరరావు గారు నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కరించాలనిపిస్తుంది చూస్తే పేడ తీసుకొని ముఖం మీద కొట్టాలనిపిస్తుంది వీడు ఉదయం వస్తే బీబీ మర్యూ యేసు ప్రభు ఎలాగో పుట్టాడంటాడు ఆ రోజు మీ నాటి ఆ రోజు కూడా ఉండాలి వాళ్ళు ఏంటంటే మీరు కనబడి దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నాడు అతను కాని పౌరులు అయితే ఒక కన్యకు చెడిపోకుండా గర్భం దాల్చగలదా అని చెప్పి ఆ రోజు అక్కడ ఆ వ్యక్తులు ఎవరైతే ప్రశ్నించినప్పుడు ఆ సర్వేశ్వరుడు అతని ఉన్న సర్వ శక్తులను చూపించడానికి అటువంటి బీ చేసి చూపించాడు ఈ రోజు కుంతిదేవికి కర్ణుడు ఎలా పుట్టాడంటే చెప్పే నీ దగ్గర చెప్పే ధైర్యం ఉందా కుంతిదేవికి కర్ణుడు ఎలాగో పుట్టాడని చెప్తే చెప్పే ధైర్యం మీకుందా ఎవరైతే కౌరవులు ఉన్నారు కౌరవులు కుండల్లో పుట్టారు వంద మంది కౌరవులు ఆ కౌరుల తల్లి ఆమె పిండాన్ని ఆమె నాశనం చేసుకుంటే ఆ పిండాన్ని జాగ్రత్త చేసి మట్టి కుండల్లో వేసి అతను కౌరవుని పుట్టించారు ఏ విధంగా ఈ రోజుల్లో టెస్టివ్ బేబీస్ అంటున్నామో ఆ రోజుల్లోనే కుండల్లో టెస్టివ్ పేర్లు వాళ్ళు వంద మంది వాళ్ళు సంతానానికి కలిగినారు ఎందుకంటే ఆ రోజు సృష్టికర్త ఎంత పవర్ఫుల్ సృష్టికర్త అనుకుంటే ఏదైనా సాధించగలడు అతను అనుకుంటే ఏది జరగలేదు అనేది ఉండదు అని చెప్పి సమాజానికి చూపించడానికి జరిగిన వింతలు అవి వాటి అన్నిటిని తీసుకొని వచ్చి ఈ రోజు నువ్వు ఏదైనా ఎవరికి ఇష్టం వచ్చినట్టు చెప్తే అలాగా ఒకే మనిషిని ఇప్పుడు ఇంట్లో పోయేసి అయ్యా మీ నాయన ఉన్నాడా అంటే అంకుల్ ఉన్నాడని చెప్తారు మీ డాడీ ఉన్నాడా అంటే ఉన్నాడని చెప్తాడు రేపు మీ అమ్మ మగుడు ఉన్నారంటే లేనిపోరా అంటాడు ఎందుకంటే అమ్మ ఎవరు నాయనే కానీ మనం మాట్లాడే భాష హిందూ ధర్మము ఇతరులకు ప్రేమతో పలకరించడము ఆప్యాయతగా కౌగలించుకోవడము ఆకలి ఉన్నవాడికి అన్నం పెట్టడము దప్పికంటే వాడికి మంచి నీళ్ళు ఇవ్వడము కష్టాల్లో ఉంటే అతనికి తోడు నిలబడడం హిందూ ధర్మం నేర్పిస్తుంది వీళ్ళందరూ ఏంటంటే సంతతికి చెంది హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకుని ఒక పక్క హిందూ ధర్మానికి నాశనం ఆ రోజు భారతదేశం కోసం ముస్లింలు ఏం త్యాగాలు చేశారంటున్నారు అంటున్నారు బహదూర్ షాఫర్ ఎవరైతే చివరి మొగల్ రాజు ఉన్నాడో అతను బ్రిటిష్ వాళ్ళతో దాన్ని కలిసిపోయి ఉంటే అతనికి ఆకాశానికి ఎత్తేవాడు అతను బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకించాడని చెప్పి రంగుల్లో తీసుకొని పోయి అతనికి చిరసాలను పెట్టారు అతని ఇద్దరు కుమారులుంటే వాళ్ళిద్దరి తల నరికేసి తాము ప్లేట్లో పెట్టేసి అతని టిఫిన్ వాళ్ళ ఇద్దరు కొడుకుల తలనిచ్చారు దానికన్నా ఏం త్యాగం చేయాలో చెప్పండి ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈ రోజు భారతదేశం మిజైల్ రంగంలో అగ్రగామిగా నిలబడి ఉందంటే అబ్దుల్ కలాం గారి మీరు మర్చిపోగలరా అతను కూడా ఈ భరత మాత గు ఎవరైతే మొదటి మిజైల్ మేన్ ఉన్నారో ప్రపంచానికి మిజైల్ అంటే ఏమో చూపించింది ఎవరు టిప్పు సుల్తాన్ గారు బహత్ గారు చెప్పమంటారు ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కోసం ఈ దేశ అభివృద్ధి అభివృద్ధి కోసం ఎంతో మంది ముస్లింలు త్యాగాలు చేశారు అందరు మెలిసి జీవిస్తుంటే మీరు కులాలు మతాల పేరు మీద నాశనం చేసేస్తున్నారు ఈ రోజు యువతరానికి ఉపాధి లేదు చదువుకుంటామంటే ప్రభుత్వ పాఠశాలలు లేవు మనిషికి అనారోగ్యం వచ్చేస్తే మొత్తం కార్పొరేట్ అయిపోయింది వైద్య రంగం ఉపాధి ఉద్యోగం వైద్యం ఈ మూడు ఇవాళ ఈ మూడు నాశనం చేసేసుకుంటే వాటి మీద ప్రజల కాన్సన్ట్రేషన్ చేయకుండా కులాల మతాల మధ్య చిచ్చు పెట్టేసి హిందూ ముస్లింలు హిందూ ముస్లింలు అని చెప్పి నాశనం చేస్తారా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మేము మా చినే ఇట్లాంటి ఇట్లాంటి యధములకు చూపించాలా ఈ దేశం ఎందుకు మాకు తెలుసు ఈ దేశం కోసం మేము ఏం చేసాము యూట్యూబ్ కోసం కేవలం యూట్యూబ్ కోసం ఒక దాంట్లో ఏమో అందరూ కలిసి ఉండాలి నేను కూడా ఒక వీడియో చూశాను ట్రైన్ లో పోత అందరూ కలిసి ఉండాలి అందరూ ఒకటి అందరూ సమానం అని చెప్పి చెప్పడం జరిగింది అట్ ది సేమ్ టైం రెండో రోజు రామ్ చరణ్ దర్శనం చేసిన తర్వాత ఈ దరిద్రులు ఈ దరిద్ర దరిదారు ఒక్క నిమిషంలో ఒక్క రోజులో ఈ విధంగా మారిపోతుందా అదేంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు రాజకీయ che c'è